ఇది Telangana యాస భాషలకు అచ్చమైన నిలవు ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు మనస్సు నిండా. ఈరోజు జాతీయ cancer అవగాహన దినోత్సవం. ప్రతి సంవత్సరం నవంబర్ ఏడున ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కేంద్ర ఆరోగ్య మంత్రి డాక్టర్ హర్షవర్ధన్ ఈ దినోత్సవాన్ని ప్రారంభించారు. cancer నివారణ, ముందస్తుగా గుర్తించడం, చికిత్స లభ్యత మరియు చికిత్స గురించి ప్రజలకు అవగాహన కల్పించడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ దినోత్సవాన్ని ప్రఖ్యాత నోబెల్ బహుమతి గ్రహీత మేడం క్యూరీ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాం. మేడం క్యూరీ నవంబర్ ఏడు పద్దెనిమిది వందల అరవై ఏడు సంవత్సరంలో పోలాండ్లో జన్మించారు. ఈమె ప్రసిద్ధ భౌతిక రసాయనిక శాస్త్రవేత్త. రెండు నోబెల్ బహుమతులు భౌతిక మరియు రసాయన శాస్త్రంలో ప్రప్రథమంగా మేరీ క్యూరీకే లభించాయి. వినండి cancer వ్యాధి అవగాహన ఆదిలాబాద్ రిమ్స్ వైద్యులు డాక్టర్ జక్కుల శ్రీకాంత్తో ముచ్చట ముచ్చట పెడుతున్నారు కే లెనిన్.
ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల్లో ప్రధానమైందని చెప్పొచ్చు cancer. దాదాపుగా మన దేశంలో సంవత్సరానికి ఒకటి పాయింట్ ఒక మిలియన్ కేసులు నమోదవుతున్నాయంటే ఈ వ్యాధి ఎంత తీవ్రత ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ఈ cancer వ్యాధి పట్ల ప్రజలలో అవగాహన కల్పించి దాన్ని నిర్మూలించే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన జాతీయ cancer అవగాహన దినోత్సవాన్ని జరుపుతున్నాం. మరి అసలు cancer వ్యాధి అంటే ఏమి, దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఇందులో ఏమున్నాయి రకాలు, మరి దీని నిర్మూలనకు ఎలాంటి అవగాహన అవసరం, ఎలాంటి నివారణ ఉపాయాలు ఉన్నాయి అనే అంశాల మీద అవగాహన కల్పించేందుకు ఈరోజు ఆదిలాబాద్లోని రాజీవ్ గాంధీ వైద్య విజ్ఞాన సంస్థ ఆంకాలజీ విభాగంలో assistant professor doctor Jakkula Srikanth గారు ఉన్నారు. మరి వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ శ్రీకాంత్ గారు.
నమస్కారం అండి.
ముందుగా మా శ్రోతలకు చెప్పండి, అసలు cancer అంటే ఏమి?
ఇప్పుడు cancer అంటే ఏంటంటే మనకి మామూలుగా ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, ఒక వారం పది రోజులు కుట్లు మానిపోతాయి.
అవును. అవును.
కుట్లు కానీ దెబ్బ మన కింద జారిపడ్డా ఏం పడ్డా. బట్ ఈ cancer అనేది ఏంటంటే మన ఆహార అలవాట్ల వల్ల కానీ మన బాడీలో జరిగే ఏదైనా చర్యల వల్ల ఒక పుండు లాంటిది ఏర్పడి అది వారం పది ఏ రోజైనా తగ్గదు, తగ్గకుండా పెరుగుతూ ఉంటుంది.
అవును. అవును. అవును.
సో మన బాడీలో ప్రతి ఇప్పుడు దెబ్బ తగిలిన ఏమి తగిలినా మన స్వయంగా మన బాడీనే నియంత్రణ చర్యలు ఉంటాయి అన్నమాట. దాన్ని హీల్ చేయడానికి ఒక కొన్ని కణజాలాలు హీల్ అవుతుంటుంది.
అవును.
బట్ ఈ cancer అనేది ఏంటంటే ఆ కణజాలాలు మొత్తం మార్పు చెందుతాయి. మార్పు చెంది ఆ హీల్ అవ్వకుండా ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
అవును.
మనం ఇప్పుడు అదుపు తప్పిన దున్నపోతు అనుకోండి, మనము కంట్రోల్ ఎద్దులు అనుకోండి, మనం చెప్పినట్టు ఉంటాయి.
అవును.
ఈ దున్నపోతు మనం చెప్పకుండా ఏం చెప్పినా ఈ ఈ చేనులో లేకుండా అక్కడికి వెళ్ళడం, అక్కడి నుండి అక్కడికి వెళ్ళడం, ఇట్లా cancer కూడా అంతే.
అవును.
మన కంట్రోల్లో ఉండకుండా పొట్టలో ఉండమంటే లివర్కి వెళ్ళిపోతుంది, లివర్ నుంచి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. అట్లా మనకు అదుపు లేకుండా తనకు నచ్చినట్టు బిహేవ్ చేస్తూ మన నియంత్రణ లేని కణజాలాలని cancer కణాలు అని అంటారు అనమాట.
అయితే ఇప్పుడు ఈ cancer లో రకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి
cancer లో మామూలుగా మనం గ్రాస్గా రెండు రకాలుగా విభజిస్తాం.
అవును.
ఒకటి సాలిడ్ క్యాన్సర్స్ అంటే గడ్డల్లా ఉన్నటువంటివి, ఇంకోటి లిక్విడ్ ట్యూమర్స్ అంటే ద్రవ రూపంలో ఉన్న క్యాన్సర్లు అంటే బ్లడ్ క్యాన్సర్లు, ఇవన్నీ ఒక రకమైన కేటగిరీకి వస్తాయి.
ద్రవరూపం. ఆ!
అట్లా కాకుండా ఇప్పుడు రొమ్ము క్యాన్సరు, థైరాయిడ్ క్యాన్సరు, నోటి క్యాన్సరు, గర్భాశయ క్యాన్సర్, ఇవన్నీ గడ్డల్లా ఉంటాయి.
అవును.
వీటిని సాలిడ్ ట్యూమర్స్ అంటారు.
Solid
so బేసికల్గా రెండు రకాలు, సాలిడ్ ట్యూమర్స్, లిక్విడ్ ట్యూమర్స్.
అయితే ఇప్పుడు ఈ క్యాన్సర్ వ్యాధికి సంబంధించి లక్షణాలు ఎట్లా ఉంటాయి గుర్తుపట్టడానికి?
క్యాన్సర్ వ్యాధి అంటే మనం క్యాన్సర్ అనేది చాలా వందల రకాల క్యాన్సర్స్ ఉంటాయి. సో ఒక్కొక్క రకమైన క్యాన్సర్కి ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయి.
ఆ!
బేసికలీ మనకి లక్షణాలు ముందుగా తెలవకపోవడం వల్లనే చాలామంది అడ్వాన్స్ స్టేజ్లలో వస్తున్నారు. ఇప్పుడు సపోజ్ మనం మోస్ట్ కామన్ ఇండియాలో వచ్చే క్యాన్సర్ ఏదుందంటే ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్.
ఆ!
రొమ్ము క్యాన్సర్లో ఏమవుతుందంటే వాళ్ళకి చిన్న గడ్డల్లాగా ఉండడం, చాలా రోజుల నుంచి గడ్డ ఉండడం, అది వేగంగా పెరుగుతూ ఉండడం, లేకుంటే స్తనాల నుండి పాలు రాకుండా బ్లడ్ లాంటి రావడము, చీము లాంటి పదార్థాలు రావడము, చర్మం అంతా ఎర్రగా అవడము, ఇలాంటి రొమ్ము క్యాన్సర్ లక్షణాలు.
హ్మ్. ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే మనకి పేగు క్యాన్సర్ అనుకోండి, మోషన్లో బ్లడ్ పడడం, సడన్గా వెయిట్ తగ్గిపోవడం, ఒక ఆరు నెలల్లోనే ఆరేడు కేజీలు తగ్గిపోవడం, అన్ఇంటెన్షనల్ అంటే మనం డైటింగ్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, మనం బాగా తింటున్నా కూడా వెయిట్ తగ్గిపోతుంటాం.
అవును. ఆ! హ్మ్. ఆ!
తర్వాత తినాలనిపించకపోవడము.
హ్మ్.
అట్లా ఓవరీ క్యాన్సర్ అనుకోండి, గర్భాశయ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్లో పొట్ట సడన్గా ఉబ్బిపోవడం.
ఆ! హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే లావైనాం అనుకుంటారు, బట్ దాంట్లో పొట్టలో నీళ్ళు వస్తుంటాయి, పొట్టలో నీళ్ళు రావడము.
హ్మ్.
ఇప్పుడు నోటి క్యాన్సర్ అనుకోండి, మన ఆదిలాబాద్లో మగవాళ్ళు వచ్చే మోస్ట్ కామన్ క్యాన్సర్ ఇది నోటి క్యాన్సర్.
ఆ!
ఈ నోటి క్యాన్సర్లు ఏంటంటే గుట్కాలు తినడం వల్ల వాళ్ళకి నోరు ఎక్కువ లేవదు.
హ్మ్.
ఇప్పుడు మనం నోట్లో వేలు పెట్టామనుకోండి, మన నాలుగు వేలు వెళ్తుంటాయి, కానీ గుట్కాలు తినే వాళ్ళకి నోట్లో ఒక్క వేలు రెండు వేలు కూడా వెళ్ళదు. ఇవన్నీ క్యాన్సర్ ముందు లక్షణాలు. వాళ్ళకి నోట్లో తింటుంటే మంటలాగా అనిపించడము, నోట్లో చిన్న చిన్న పుండ్లు రావడము, ఇలాంటివన్నీ క్యాన్సర్ లక్షణాలు.
హ్మ్. ఆ! హ్మ్.
ఒక్కొక్క క్యాన్సర్కి ఒక్కొక్క లక్షణం ఉంటుందన్నమాట.
హ్మ్. అయితే ఎట్లాగో మన ఆదిలాబాద్ ప్రస్తావన వచ్చింది కాబట్టి ముందు ఆదిలాబాద్‌లో ఈ క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన ప్రభావం ఎట్లా ఉన్నది, దాని గురించి మాట్లాడుకున్న తర్వాత అసలు ఈ క్యాన్సర్ వ్యాధి నివారణకు ఎట్లాంటి ఉపాయాలు ఉన్నాయి, మరి దీన్ని ఎట్లా మనం నివారించాలనే దాని గురించి మాట్లాడదాం. ముందు మన ఆదిలాబాద్‌లో ఈ క్యాన్సర్ వ్యాధి తీవ్రత ఎట్లా ఉన్నది చెప్పండి.
మామూలుగా ఇప్పుడు క్యాన్సర్ అనేది మనం ఇప్పుడు ఇంత స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే మన ప్రపంచవ్యాప్తంగా అలాగే మన దేశంలో కూడా సంవత్సరం సంవత్సరంకి క్యాన్సర్ వ్యాధులు పెరుగుతున్నాయి. మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక్కొక్క సంవత్సరంకి అంటే ఇయర్ మన భారతదేశంలో పదిహేను లక్షల క్యాన్సర్లు వస్తున్నాయి కొత్త పేషెంట్లు, పాత వాళ్ళు కాకుండా ఇయర్లు ఇయర్ కొత్తగా డైట్.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
దీంట్లో ఎనిమిది లక్షల మంది చచ్చిపోతున్నారు.
ఆ!
అలాగే ఈ క్యాన్సర్ నంబర్ అనేది ఇంకా రానున్న ఐదు పది సంవత్సరాల్లో ఇరవై లక్షల సంవత్సరానికి దాటుతుందని చెప్పి మన ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ చూపిస్తున్నాయి అనమాట.
హ్మ్. ఆ!
సో సంవత్సరానికి ఇరవై లక్షల క్యాన్సర్లు డిటెక్ట్ అవుతున్నాయి. దాంట్లో హాఫ్ మెంబర్ అంటే ఎనిమిది లక్షల నుంచి పది లక్షల మంది చనిపోతున్నారు క్యాన్సర్ వల్ల.
హ్మ్. హ్మ్.
దీంట్లో మోస్ట్ కామన్గా మన ఇండియాలో కానీ మన ఆదిలాబాద్లో కానివ్వండి, మగవాళ్ళలో అయితే నోటి క్యాన్సర్లు, ప్రథమంగా నోటి క్యాన్సర్లు వస్తున్నాయి. దాని తర్వాత లంగ్ క్యాన్సర్, దాని తర్వాత పేగు క్యాన్సర్లు వస్తున్నాయి మగవాళ్ళలో.
ఆ! హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళలో తీసుకున్నట్టయితే రొమ్ము క్యాన్సర్, దాని తర్వాత cervical cancer అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్.
గర్భాశయ ముఖద్వారం. హ్మ్.
ఈ రెండు క్యాన్సర్లు అంటే ఆల్మోస్ట్ ఒక వంద మంది ఆడవాళ్ళకి క్యాన్సర్ వస్తే అరవై నుంచి డెబ్బై శాతం ఈ రెండు క్యాన్సర్లే ఉంటున్నారు.
ఆ!
మన ఆదిలాబాద్లో కూడా ఇప్పుడు మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఆదిలాబాద్లో క్యాన్సర్ సేవలను అందుబాటులో తెచ్చాం రిమ్స్లో. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం డైరెక్టర్ గారి సహకారంతో వీటి సహకారంతో ఆల్మోస్ట్ నాలుగు వందలకు పైగా క్యాన్సర్ ఆపరేషన్లు చేశాం.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనం డేటా తీసుకున్నాం, మనం అంతా చూసి ఎంత ఉన్నాయి అసలు ఆదిలాబాద్లో ఎవరికి ఏం క్యాన్సర్స్ వస్తున్నాయని చూస్తే దాంట్లో ఒక ఎనభై ఐదు నోటి cancer ఆపరేషన్ చేసాం మనం ఈ సంవత్సరంలో.
హ్మ్. హ్మ్. హుహు.
ఎనభై ఐదు అంటే అసలు ఆల్మోస్ట్ ఒక మనం వారానికి ఒకటి రెండు నోటి cancer ఆపరేషన్ చేసాం.
హ్మ్.
ఇవన్నీ ఆపరేషన్ చేసిన వాళ్ళే, కొందరు ఆపరేషన్ చేయకుండా అడ్వాన్స్ స్టేజ్లో ఉండి వాళ్ళని హైదరాబాద్కి పంపించాము.
హ్మ్. ఆ!
అట్లాంటి వాళ్ళు ఇంకొక యాభై అరవై మంది ఉన్నారు. తర్వాత రొమ్ము క్యాన్సర్లు కూడా మనం ఈ సంవత్సరాల కాలంలో వంద మందికి రొమ్ము cancer ఆపరేషన్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక ఇరవై ఇరవై ఐదు మందికి అడ్వాన్స్ ఉన్నారని చెప్పి హైదరాబాద్కి పంపించాము. అంటే ఆల్మోస్ట్ మనం చేసిన దాంట్లో నాలుగు వందల కేసుల్లో వంద ఎనభై నుంచి రెండు వందల క్యాన్సర్లు నోటి cancer, రొమ్ము క్యాన్సర్లే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇవి ఆదిలాబాద్లోనే ఎందుకంత అంటే ఆదిలాబాద్లోనే కాదు జనరల్ కూడా ఎక్కువనే ఉంటాయి. బట్ మన ఆదిలాబాద్ ఏంటంటే మన మహారాష్ట్ర బార్డర్ కావడం వల్ల ఈ గుట్కాలు, తంబాకు, టొబాకో చీవింగ్ అనేవి చాలా ఎక్కువ.
ఆ! ఆ! హ్మ్.
మామూలుగా మగవాళ్ళలో ఉంటుంది, బట్ మన ఆదిలాబాద్ ప్రాంతాల్లో ఏంటంటే ఆడవాళ్ళు కూడా ఆ కైని, జర్దాలు ఇవి తినడం చాలా ఎక్కువ ఉంది.
అవును. అవును. తంబాకు ఇట్లాంటివి కొన్ని తింటూ ఉంటారు.
అంటే ఇందులో భయంకరమైన విషయం ఏంటంటే మనం చేసిన ఆపరేషన్ ఎనభై ఐదు మంది ఏవైతున్నారో దాంట్లో ఆల్మోస్ట్ ఒక నలభై మంది యంగ్ వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల వాళ్ళకే ఒక నలభై మందికి వేసినాం మనం ఆపరేషన్.
ఆ! అవును.
ప్లస్ ఈ నోటి cancer అనేది ఎంత ప్రమాదకరమైందంటే ఎర్లీ స్టేజ్లో ఒక స్టేజ్ వన్లో గుర్తిస్తే ఒక పది పదిహేను సంవత్సరాల వరకు మంచిగా ఉంటారు.
హ్మ్.
బట్ మనం స్టేజ్ టూ స్టేజ్ త్రీలో గుర్తిస్తే, అంటే క్యాన్సర్లో నాలుగు రకాల స్టేజ్లు ఉంటాయి, stage one, stage two, stage three, stage four అని.
అవును. హ్మ్. ఆ!
స్టేజ్ వన్ అంటే ఎర్లీ స్టేజ్, అంటే ప్రథమ దశలో ఉందని.
ఆ!
స్టేజ్ ఫోర్ అంటే బాగా అడ్వాన్స్ అని. సో మనం ఎంత ఎర్లీగా గుర్తుపడితే అంత మంచిగా క్యూర్ చేయొచ్చు వాళ్ళని.
హ్మ్. అవును.
బట్ మన ఆదిలాబాద్లో ఏంటంటే చాలా మందికి అవగాహన లేకపోవడము, తర్వాత నెగ్లిజెన్సీ అంటే బాధ్యత రాహిత్యం వల్ల ఏం చేస్తున్నారంటే అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు.
హ్మ్. ఆ! నిర్లక్ష్యం. హ్మ్.
నోరంతా పుండు అయిపోయి బయటకు పుండు అయిన తర్వాత లేకుంటే పెద్ద గడ్డ అయిన తర్వాత వస్తున్నారు.
అవును.
అట్లాంటి వాళ్ళకు కూడా మనం ఆపరేషన్ చేస్తున్నాం. కానీ ఇంత ఆపరేషన్ చేసిన అట్లాంటి వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల తర్వాత బతికే ఛాన్స్ యాభై శాతం కంటే తక్కువ ఉంటుంది.
ఆ! హ్మ్.
అంటే మనం ఇప్పుడు నలభై మందికి ఆపరేషన్ చేసిన అన్న వాళ్ళలో ఇరవై మంది కంటే తక్కువ మంది ఐదు సంవత్సరాల తర్వాత బతుకుంటారు.
ఆ!
సో ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల బాబు ముప్పై సంవత్సరాల లోపల చనిపోతున్నాడు ఈ cancer వల్ల.
హ్మ్. హ్మ్.
సో అలా ఇప్పుడు ఆదిలాబాద్లో మనం నాలుగు వందల కేసులు చేసినాం కదా, దాంట్లో ఒక ఐదు పది సంవత్సరాల తర్వాత ఆ నాలుగు వందల మంది ఎంతమంది బతుకుంటారో తెలియదు.
హ్మ్. అవును.
సో ఇవన్నీ మనకు తెలియకుండా, మన కంటికి కనబడకుండా, యాక్సిడెంట్లు ఏమైందంటే ఒక రోజులో కనబడతాయి.
హ్మ్. అవును.
ఈ cancer అనేది మనకు తెలియకుండానే మనం చంపేస్తుంది. ఈరోజు ట్రీట్మెంట్, మళ్ళీ cancer ట్రీట్మెంట్ చాలా ఖర్చుతో కూడుకున్నది. మళ్ళీ ఒక్క దగ్గర ఇప్పుడు cancer అంటే ఒక మామూలు మన గర్భసంచి ఆపరేషన్, అపెండిక్స్ లాగా తీసి పడేస్తే మళ్ళీ రాదన్నట్టు ఉండదు.
అవును.
మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా మళ్ళీ తిరిగి వస్తుంది. సో మన ఆదిలాబాద్ లాంటి వ్యవసాయ ఆధారిత దీనిలలో ఈ cancer కోసం టైం, ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే వాళ్ళ ఆపరేషన్ అయిన తర్వాత ఒక నెల రోజులు రెస్ట్లో ఉండాలి, వాళ్ళకి ఏం పని ఉండదు, వాళ్ళని పట్టుకోవడానికి ఇంకొకరు ఇద్దరు పని ఉండాలి.
హ్మ్. అవును. అవును.
దాని తర్వాత మనకు రేడియేషన్ అవసరమైంది అనుకోండి, కరెంట్ అది ఇక్కడ ఇక్కడ లేదు, హైదరాబాద్కి వెళ్ళాలి, రేడియేషన్కి ఒక రెండు నెలల టైం అక్కడ ఉండాలా అంటే ఒక నాలుగైదు నెలల వల్ల పని దినాలు కోల్పోతారు, వాళ్ళు ఆర్థికంగా చితికిపడిపోతారు.
అవును. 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 హ్మ్. హ్మ్. పోతది. అవును. అ ఆ!
మనం ఎంత గవర్నమెంట్లో ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా గవర్నమెంట్ ట్రీట్మెంట్ అయితే ఫ్రీగా వెళ్తుంది తప్ప వాళ్ళకి ఇంట్లో బతకడానికి కావాల్సిన తిండి డబ్బులు అయితే అవి ఇవ్వలేదు కదా.
హ్మ్.
సో ఈ cancer అంత బలంగా వాళ్ళ లైఫ్ని కాకుండా వాళ్ళ ఫ్యామిలీని కూడా చిన్నాభిన్నం చేస్తుంది ఈ నోటి క్యాన్సర్లు.
ఖర్చుతో కూడుకున్న. అవును.
అలాగే ఆడవాళ్ళు అయితే రొమ్ము cancer, రొమ్ము cancer ఇంతకు ముందంతా పెద్దవాళ్ళకి వస్తుండే, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి.
హ్మ్. రొమ్ము cancer. అవును. అవును.
బట్ ఈ మధ్య ఏంటంటే మనం ఆహార అలవాట్లు అయితే కానివ్వండి, మనం పిల్లలు తినే ప్రతి వస్తువుల్లో అన్ని అడల్ట్రేషన్ అంటే కలుషితం చేయడం వల్ల కానీ, మన అన్ని అన్ని రకాల పొల్యూషన్ల వల్ల నేను ఇక్కడ ఆదిలాబాద్లో వారంలో ఒకరిద్దరు ముప్పై ముప్పై సంవత్సరాల లోపల వాళ్ళకి రొమ్ము cancer చూస్తున్నాను.
హ్మ్. ఆ!
యంగ్ వాళ్ళు, చాలా యంగ్ అంటే రీసెంట్లీ మ్యారేజ్ అయిన వాళ్ళు, ఒకరిద్దరు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు రొమ్ము cancer బారిన పడుతున్నారు.
హ్మ్.
అసలు ఇది చాలా అన్ఫార్చునేట్ థింగ్.
హ్మ్.
ఇప్పుడు మగవాళ్ళంటే గుట్కాలు తిని నోటి cancer తెచ్చుకుంటున్నారు, కానీ ఆడవాళ్ళకి అసలు వాళ్ళు అలవాట్లే ఏముండవు, అయినా కూడా వాళ్ళకి రొమ్ము క్యాన్సర్లు వస్తున్నాయి.
ఆ! ఉండయి. ఏముండవు.
మనం ఇప్పుడు డిటెక్ట్ చేసింది ఒక ఆదిలాబాద్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగానే నేను చెప్తున్నా, నేను చూసిన కేసులే ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు ఆల్మోస్ట్ ఒక పదిహేను ఇరవై మందిని ట్రీట్ చేసాం.
హ్మ్.
సో ఇంత తొందరగా వాళ్ళకి cancer రావడం అనేది చాలా బాధాకరమైనవి. ఈ రకమైన cancer ఆదిలాబాద్లో చాలా ఎక్కువ ఉన్నాయి.
అస్ హ్మ్. అసలు ఇప్పుడు కొన్నిటికైతే కారణాలు చెప్పిండ్రు. ఇప్పుడు ఉదాహరణకు నోటి క్యాన్సర్‌కు ఎలాంటి కారణాలు ఉన్నాయనేది చెప్పిండ్రు. అట్లాగే ఇప్పుడు ఈ రొమ్ము cancer గానీ, ముఖ్యంగా ఆడవాళ్ళలో చూస్తే ఈ గర్భాశయ ముఖద్వార cancer గానీ, అట్లాగే ఇంకా ఈ ఆహ్, లంగ్‌కి సంబంధించి, పేగులకు సంబంధించిన ఈ క్యాన్సర్‌లకు కూడా అసలు కారణాలు ఏముంటాయి ఇవి రావడానికి?
మామూలుగా ప్రతి cancer, ఏదైనా క్యాన్సర్కి మోస్ట్లా రెండు కారణాలు ఉంటాయి, రెండు రకాలు. ఒకటి జెనెటికల్ అంటే మన జన్యుతారమైన వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్.
ఆ! హ్మ్. జన్యుపరమైనవి. ఆ! హ్మ్.
దాంతోపాటు ఇంకోటి అక్వైర్డ్ అంటారు, మనం మన చేతను తెచ్చుకొని తెచ్చుకునేవి.
కొని తెచ్చుకున్నయ్యే. సియ హ్మ్.
దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆహారపు అలవాట్లు.
ఆ!
మనం అన్ని ఆహారపు అలవాట్లు ఇంతకుముందు చెట్లు మామూలు న్యాచురల్గా తినేవాళ్ళం, ఇప్పుడు అన్ని పెస్టిసైడ్లు వాడినాయి కానీ ఏమన్నా వాడినే తింటున్నాము.
ఆ! హ్మ్.
అట్లాగే మనం ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తున్నాము, మనం వాడే గంజులు కూడా ఎలాంటివో తెలియవు, మనం తీసుకున్న వాటర్ ఎలాంటివో తెలియదు.
ఆ! ఆ! ఆ!
ప్లస్ మనం ఉంటున్న పొల్యూషన్, మనం ఉంటున్న వాతావరణం అంతా పొల్యూషన్ సంబంధించింది.
ఆ!
మన ఆహారపు అలవాట్లు కూడా బాగా వేయించి తినడము, నూనెలో బాగా వేయించి తినడము, నూనెని మళ్ళీ మళ్ళీ వాడడము, మళ్ళీ మళ్ళీ వాడితే ఏంటంటే ఆ నూనె యొక్క నాణ్యత కోల్పోయి యాంటీ ఆక్సిడెంట్స్గా పోయి ప్రో ఆక్సిడెంట్స్ అయ్యి cancer వచ్చేలాగా ఉంటుంది.
ఆ! హ్మ్. ఆ!
దాంతోపాటు మోస్ట్లీ మనం ఈ అన్ని ప్యాక్డ్ ఫుడ్స్, ప్రిజర్వ్ చేసిన ఫుడ్స్ తినడము, అలాగే అలవాట్లు చెప్పాం కదా ఇంతకుముందు, డ్రింకింగ్ చేయడము.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
డ్రింకింగ్ అంటే ఆల్కహాల్, ఒక్క పెగ్గు తాగినా వంద పెగ్గులు తాగినా cancer వచ్చే ఉంటే ఎప్పటికైనా రావచ్చు.
ఆ! ఆ!
డైలీ ఒక పెగ్గు తాగితే cancer రాదు, నాలుగు పెగ్గులు అట్లా ఏముండదు.
హ్మ్. హ్మ్.
ప్లస్ గుట్కాలు, తంబాకులు ఇవి తినడము, మళ్ళీ వ్యాయామం లేకపోవడము.
ఆ!
మనం వీక్లీ ఒక డెబ్బై ఐదు నిమిషాలు స్ట్రీనియస్ ఎక్సర్సైజ్ అంటే రన్నింగ్ లాంటివి, జిమ్ లాంటివి చేయడము, లేకపోతే అట్లీస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మినిట్స్ వారంకి నార్మల్ వాకింగ్ లాంటి ఎక్సర్సైజ్ చేస్తే మనకి ఇలాంటి cancer రావు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
బట్ అంత టైం కూడా మనం ఇవ్వకపోవడము, ఇలాంటి అన్నింటి వల్ల ఈ cancer అనేవి బాగా పెరుగుతున్నాయి మనకి.
హ్మ్. అయితే ఇప్పుడు ఒక మాట అన్నారు ఇంతకుముందు, మన దగ్గర ఆదిలాబాద్‌లో కూడా రిమ్ మన క్యాన్సర్‌కి సంబంధించి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ జరుగుతున్నది. కాకపోతే కొంత ప్రాథమిక దశ దాటిన తర్వాత వస్తున్నారని చెప్పిండ్రు కదా! మరి ఇప్పుడు ఈ ప్రాథమిక స్థాయిలో అంటే ప్రారంభ దశలో గుర్తించాలంటే ఎట్లా ఈ క్యాన్సర్‌లను?
మామూలుగా క్యాన్సర్కి రెండు రకాల టెస్టులు ఉంటుంది.
హ్మ్.
ఒకటి డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటారు, అంటే మనకు cancer ఆల్రెడీ వచ్చింది దాన్ని కన్ఫర్మ్ చేయడం కోసం బయాప్సీ అంటే చిన్న ముక్క తీయడము, లేకుంటే సిటీ స్కాన్లు, పెట్ స్కాన్లు ఇలాంటివి చేయడం, వీటిని డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటారు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ఇంకోటి స్క్రీనింగ్ టెస్ట్లు అంటారు.
హ్మ్.
స్క్రీనింగ్ అంటే ఏంటంటే అసలు మామూలు మనిషి, ఇప్పుడు నేనున్నాను, నాకు cancer ఉందా లేదా తెలుసుకోవాలంటే కొన్ని టెస్టులు ఉంటాయి, వాటిని స్క్రీనింగ్ టెస్టులు అంటారు.
ఆ!
అంటే cancer రాకముందే మనం తెలుసుకునే టెస్టులు అని ఉంటాయి.
ఆ! హ్మ్.
ఇవి ఒక్కొక్క క్యాన్సర్కి ఒక రకం ఉంటాయి. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడినప్పుడు రొమ్ము cancer అంటాం.
హ్మ్. ఆ!
రొమ్ము cancer ఉందా లేదా తెలుసుకోవాలంటే నలభై సంవత్సరాలు పైబడిన ఆడవాళ్ళందరూ, వాళ్ళ cancer ఉండాల్సిన అవసరం లేదు, అందరూ సంవత్సరంకి ఒకసారి మ్యామోగ్రామ్ అనే టెస్ట్ ఉంటుంది, మన రిమ్స్లో ఫ్రీగా అవైలబుల్ ఉంది.
ఆ! లేదు. ఆ! ఆ!
అది రెండు నిమిషాల టెస్ట్. ఆ సంవత్సరంకి ఒకసారి చేయించుకుంటే మనకు cancer ఉందో లేదో ముందే పసిగట్టవచ్చు.
హ్మ్.
అందులో లేదు అంటే మనకి ఇంకో వన్ ఇయర్ వరకు మనకు cancer రాదు, రొమ్ము cancer.
ఆ!
అలాగే గర్భాశయ ముఖ ద్వారా cancer, ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది. అంటే గర్భాశయ ముఖ ద్వారం నుంచి మనం చిన్నగా ఒక బ్రష్ని ఇట్లా స్క్రేప్ చేసి ఆ కణాలని టెస్ట్కి పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
ఆ టెస్ట్ ఇరవై సంవత్సరాల పైబడిన ఆడవాళ్ళందరూ ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటే మనకు ఆ గర్భాశయ ముఖ ద్వారా cancer ఉందో లేదో తెలుస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఫ్రీ టెస్టులు, జస్ట్ ఒక నిమిషాల్లో అయ్యే టెస్టులు.
హ్మ్.
ఈ టెస్టులు చేయించకపోవడం దానివల్ల ఈ క్యాన్సర్ని అడ్వాన్స్ స్టేజ్లో తొందరగా గుర్తించరు ఎవరు.
ఆ!
సో అట్లాగే నోటి క్యాన్సర్ డాక్టర్ దగ్గరికి వచ్చి ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్, మనం గుట్కాలు తింటాం, మేము ఒక సంవత్సరంకి ఒకసారి డాక్టర్ దగ్గరికి వచ్చి నోట్లో ఏమైనా పుండ్లు ఉన్నాయా లేదా తెలుసుకోవడం.
హ్మ్. ఆ! హ్మ్.
లంగ్ క్యాన్సర్కి అయితే స్మోకింగ్ చేసే అలవాట్లు ఉన్న ప్రతి ఒక్కరు ఒక నలభై యాభై సంవత్సరాలు పైబడిన తర్వాత సంవత్సరానికి ఒకసారి సిటీ స్కాన్ చేయించుకోవడం. తర్వాత మనకి మోషన్లో పైల్స్ లా అని చెప్పి చాలామంది ఏంటంటే బ్లడ్ పోతుంటే పైల్స్ అనుకుంటారు.
హ్మ్.
సో అది పైల్స్ లేకుంటే మన పేగు క్యాన్సర్ మనకు తెలియదు. అది తెలుసుకోవాలంటే అట్లీస్ట్ ఒక పది సంవత్సరాలకు ఒకసారి కొలనోస్కోపీ అంటారు.
హ్మ్.
అంటే మనం కెమెరా పెట్టి మొత్తం పేగుని చూస్తాం, దాంట్లో ఏమైనా చిన్న చిన్న ప్రీ క్యాన్సర్ అంటారు, అంటే క్యాన్సర్కి ముందు స్టేజ్ ఉన్నా కూడా మనకు దాంట్లో తెలుస్తుంది.
ఆ! ఆ!
సో ఇలాంటి టెస్టులు చేసుకుంటే ఏంటంటే మన క్యాన్సర్ అనేది ముందే పసిగట్టవచ్చు. కొన్ని బ్లడ్ టెస్టులు ఉంటాయి.
హుహు.
ఇప్పుడు గర్భాశయ క్యాన్సర్కి సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అంటారు.
ఆ!
సో ఆ టెస్ట్ చేయించుకున్నాం అనుకోండి, మనకి ఏమైనా ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉందా లేకుంటే ఇప్పుడే క్యాన్సర్ ఉందా అనేది ఆ టెస్ట్ వల్ల తెలిసిపోతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చాలా చిన్న టెస్టులు, మనకి ఆల్మోస్ట్ ఆ రిమ్స్లో అన్ని ఫ్రీ అవుతాయి. ఇక్కడ లేనివి కూడా ఒక వెయ్యి రెండు వేలు పెడుతుంటే టెస్టులన్నీ ఫ్రీగా అయిపోతాయి ఖర్చు లేకుండా.
హ్మ్. హుహు.
సో ఇలాంటి టెస్టులు చేసుకుంటే మనం క్యాన్సర్ ఉందా లేదా ముందే పసిగట్టవచ్చు.
అయితే ఇప్పుడు ఇలాంటి ఈ వ్యాధిని మనము నివారించాలంటే ఎట్లాంటి ఉపాయాలు ఉన్నాయి? అంటే ఏదో వ్యాధి బారిన పడి చికిత్స కంటే అసలు దీన్ని రాకుండా నివారించాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి నివారణ ఉపాయాలు ఉన్నాయి?
దేనికైనా నివారణ రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
ఒకటి మనం పాటించేవి, దాని తర్వాత ఇంకోటి మెడికల్ ప్రివెన్షన్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రొఫైలాక్సిక్ ఏమైనా వ్యాక్సిన్లు ఉన్నాయా, ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా అని.
హ్మ్. ఆ!
ఫస్ట్ మన చేతిలో ఉంది ఏంటంటే మనం వీక్లీ ఎవరైనా కూడా ఒక one fifty minutes of normal brisk activities, అంటే మామూలు నార్మల్ వాకింగ్ చేయడము, చిన్న చిన్న యోగాలు అట్లాంటివి చేయడము, లేకపోతే seventy five minutes of severe strenuous exercise అంటారు, అంటే జిమ్ లాంటివి చేయడము, రన్నింగ్ చేయడం అలాంటివి చేయాలి.
హ్మ్. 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 ఆ!
తర్వాత హెల్దీ ఫుడ్స్, ఏదైనా కూడా హెల్దీగా ఫ్రెష్ వెజిటేబుల్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఎక్కువ డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్ కాకుండా తినడము.
ఆ! హ్మ్.
మళ్ళీ మాంసకృత్తులు, రెడ్ మీట్ అంటారు, అంటే మనకి ఈ గోటు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటి రెడ్ మీట్స్ ఎక్కువ తింటే పేగు క్యాన్సర్ అంటే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
ఇలాంటివి తగ్గించడము.
హ్మ్. హ్మ్.
ప్లస్ కొన్ని బాగా ఫ్యాట్ కంటెంట్ ఉన్నవి ఉంటాయి కదా, ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో ఈస్ట్రోజన్స్ అవన్నీ చేంజ్ అయిపోయి క్యాన్సర్స్ వచ్చే రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి పదార్థాలు కాకుండా మనం ముందు తరాల వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకుంటున్నామో అలాంటి డైట్ తీసుకోవడం వల్ల మనం ఈ క్యాన్సర్ రాకుండా అడ్డుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
రెండోది మన మెడికల్ పరంగా ఏమైనా ఉన్నాయంటే వ్యాక్సిన్స్ ఉన్నాయి. క్యాన్సర్ రాకుండా ఒకే ఒక వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది చెప్పాలంటే, ఏంది?
హ్మ్.
గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ అని సర్వైకల్ వ్యాక్సిన్ అంటారు.
హ్మ్.
అది ఎందుకు వస్తుందంటే మనకి హెచ్పివి అనే వైరస్ వల్ల వస్తుంటుంది.
హ్మ్.
ఆ వైరస్ అనేది ఆడవాళ్ళు అందరిలో ఉంటుంది. కానీ ఎవరైతే మనకి కరెక్ట్గా మెన్స్ట్రువల్ టైంలో కరెక్ట్ మే హైజీన్ మెయింటైన్ చేయకపోవడము, తర్వాత సెక్షువల్ ప్రాక్టీస్లో అన్హైజీన్ ఉన్నప్పుడు వాళ్ళలో క్యాన్సర్ లాగా అయ్యే ప్రమాదం ఉంటుంది.
హ్మ్. హుహు.
సో ఆ హెచ్పివి వైరస్ని చంపడం కోసం మనకి హెచ్పివి వ్యాక్సిన్ అని ఉంటుంది.
ఆ!
అది ఇప్పుడు దేశవ్యాప్తంగా అవైలబుల్ ఉంది, వేరే కంట్రీస్లో కూడా ఇస్తున్నారు.
హ్మ్.
సో ఆ వ్యాక్సిన్ అనేది తొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల పైబడిన ఆడవాళ్ళందరికీ రెండు డోసులు కానీ మూడు డోసులు కానీ ఉంటుంది వాళ్ళ వయసుని బట్టి.
హ్మ్. హ్మ్.
ఆ వ్యాక్సిన్ తీసుకుంటే ఈ గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ రాకుండా తొంభై ఎనిమిది శాతం మనం అడ్డుకోవచ్చు.
హ్మ్.
సేమ్ మన కరోనా వ్యాక్సిన్ లానే ఆ వ్యాక్సిన్ అడ్డుకోవచ్చు.
హ్మ్. అవును.
తర్వాత లివర్ క్యాన్సర్ రాకుండా మనకి హెపటైటిస్ అనే వ్యాక్సిన్ ఉంటుంది. హెపటైటిస్ అంటే లివర్కి మనకి హెపటైటిస్ వైరస్ ఎఫెక్ట్ చేసి దానివల్ల అది క్యాన్సర్గా మారుతుంది.
అవును. అవును. హ్మ్.
ఆ వ్యాక్సిన్ ఎంత ఒక యాభై రూపాయలు ఉంటుంది, గవర్నమెంట్ అయితే ఫ్రీగా ఇస్తారు. అలాంటి రెండు వ్యాక్సిన్ తీసుకుంటే మనం లివర్ cancer ప్లస్ ఈ గర్భాశయ ముఖ ద్వారా cancer రాకుండా అడ్డుకోవచ్చు. తర్వాత ఇంకా చాలా మంది ఈ మధ్యన క్వశ్చన్ అడుగుతున్నారు, రష్యా లేదా వ్యాక్సిన్ వచ్చిందంట cancer రాకుండా, అది ఇచ్చేస్తే cancer రాదంటారంట.
ఆ! ఆ!
సో అది వచ్చిందో లేదో తెలియదు.
ఆ!
ఫస్ట్ మనకున్న వ్యాక్సిన్లు రెండు, హెపటైటిస్ వ్యాక్సిన్ ఒకటి, cervical cancer వ్యాక్సిన్ ఒకటి.
హ్మ్.
ఈ వ్యాక్సిన్ని అందరూ తీసుకోవాలి, ఆడపిల్లలందరూ మగవాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఈ cancer రాకుండా ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా రష్యా వ్యాక్సిన్ గురించి మాట్లాడాలంటే ఆ వ్యాక్సిన్ ఇంకా ట్రయల్ దశలో ఉంది, దాని రిజల్ట్స్ కానీ మనకేం తెలియదు.
హ్మ్. హ్మ్.
వచ్చినా కూడా ఒక చిన్న వ్యాక్సిన్తో మొత్తం cancer అంతు చేయడం అనేది అంత ఇప్పుడున్న టెక్నాలజీతో అంత సాధ్యం కాదు.
హ్మ్.
అది వచ్చినా ఒక cancer కంటే వాళ్ళు చెప్పిన ప్రకారం అది పేవు cancer కి అని అంటున్నారు, వస్తే ఆ పేవు cancer రాకుండా అలా ఉంటుంది.
హుహు.
బట్ అది ఇంకా ట్రయల్ దశలోనే ఉంది, అది ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం శ్రీకాంత్ గారు. అసలు క్యాన్సర్ వ్యాధి అంటే ఏమి? ఇది ఏ రకంగా వస్తది? దీనికి కారణాలు ఏమున్నాయి? లక్షణాలు ఎట్లా ఉంటాయి? ఆహ్, దీన్ని నివారించాలంటే సవివరంగా మా శ్రోతలకి సంపూర్ణ అవగాహన కలిగే రీతిలో చాలా చక్కని వివరాలు తెలియజేసిండ్రు. ప్రతి ఒక్కరూ ఈ cancer పట్ల అవగాహన కలిగి ఉండి అవసరమైన ముందస్తు టీకాలు, ఇప్పుడు మీరు ఒకటి రెండు టీకాల గురించి ప్రస్తావించిండ్రు. మరి ఆహ్, నిర్ధారిత వయస్సులో వారు ఆ టీకాల్ని తీసుకొని ముందుగానే ఈ cancer నివారణ కోసం జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ, ఏదేమైనప్పటికీ ఈ క్యాన్సర్ వ్యాధి పట్ల సంపూర్ణ అవగాహన కల్పించినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
cancer వ్యాధి అవగాహన ఆదిలాబాద్ రిమ్స్ వైద్యులు డాక్టర్ జక్కుల శ్రీకాంత్తో కేలిన్ పెట్టిన ముచ్చట అది. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా ఈ ముచ్చటను ప్రసారం చేయడం జరిగింది. శ్రోతలు, మీరు ఈ ముచ్చటను మళ్ళీ వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది, అక్కడికి వెళ్ళి వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.